ముస్తాబైంది. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు పూర్తి కాగా ఈసారి వేడుకలను తిలకించడానికి పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చే అవకాశం ఉంది. దీంతో కలెక్టర్ ప్రియాంక దగ్గరుండి ఏర్పాట్లు పరిశీలిస్తున్నారు. రామాలయంలో వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకుని ఇవాళ గోదావరిలో స్వామివారి తెప్పోత్సవం నిర్వహించనున్నారు. mukkoti ekadasi సందర్భంగా శనివారం తెల్లవారుజామున గరుడ వాహనంపై రామచంద్రమూర్తి ఉత్తర ద్వారంలో భక్తులకు దర్శనమిస్తారు. ఈ రెండు ఉత్సవాలు కోసమే దేవస్థానం అధికారులు ఏర్పాట్లు పూర్తి చేస్తున్నారు. ఈ నెల 23న జరిగే mukkoti ekadasi ఉత్సవాలకు భద్రాద్రి రామయ్య సన్నిధి సర్వం సిద్ధమైంది. దేశంలోనే దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాద్రిలో జరిగే mukkoti ekadasi ఉత్సవానికి ఆలయం సర్వాంగ సుందరంగా ముస్తాబైంది. భద్రాద్రిలో ప్రతి ఏడాది ఈ ఉత్సవాలను వైభవంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా సుమారు 50,000 నుండి 1,00,000 మంది వరకు భక్తులు రావచ్చని ఆలయ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇప్పటికే విద్యుత్ దీపాలంకరణ మధ్య భద్రాద్రి రామాలయం దేదీప్యమానంగా ప్రకాశిస్తోంది. గోదావరి తీరంలో హంసాలంకృత లాంచీకి ఉత్తర ద్వారానికి సైతం దీపాలంకరణ చేయడంతో సరికొత్త అందంతో భక్తులకు దర్శనమిస్తున్నాయి. ముందుగా హంసవాహనాన్ని ట్రయల్ నిర్వహించిన అధికారులు కొత్త ప్రభుత్వం ఏర్పాటవడంతో పాటుగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉండడంతో ఈసారి ఈ ఉత్సవాలకు విఐపీల తాకిడి అధికంగా ఉండొచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. దీనికి అనుగుణంగా భద్రతా చర్యలు ఎప్పటికప్పుడు జిల్లా ఎస్పీ వినీత్ పరిశీలిస్తున్నారు.
ఎంట్రన్స్ కాడ.